దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. విజ్ఞాపనలో చేశాము మా దేశ ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం. ప్రతి ఉదయం నీ గడప యొద్దనే కాసుకొని కూర్చున్నాము. ప్రతి ఒక్కరిని రక్షించమని నిన్నే వేడుకున్నాము. ప్రేమ కలిగిన యేసు దైవమా, నీవే మాకు శరణం. పాపుల కోసం చిందియున్న నీ రక్తమే మాకు అభయం. దేవా దర్శించుమా, దేవా దీవించుమా, దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. విజ్ఞాపనలో చేశాము మా దేశ ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం. మా సోదరుల పాపములన్నీ మేమే నీ కడవప్పగను. శాపము నుండి మా ఈ జనులు దేవా విడుదల పొందగను. నీతి సూర్యుడా నీదు వెలుగును భారతదేశము చూడగను. నీతి జ్ఞానము నీతి మార్గము ప్రజలంతా పొందగను. దేవా దర్శించుమా, దేవా దీవించుమా. నిన్ను నమ్మిన దీనులందరినీ సత్యమందు స్థిరపరచగను. సత్ప్రవర్తన కలిగిన వారై మంచి సాక్ష్యమును పొందగను. దేశమంతటా నీదు వార్తను నిండు ప్రేమతో చాటగను. క్రీస్తు తత్వమే మార్గదర్శమని జనులందరికీ తెలుపగను. దేవా దర్శించుమా, దేవా దీవించుమా, దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. విజ్ఞాపనలో చేశాము మా దేశ ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం.